Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగ మనసులు మూడో భాగాన్ని వినేద్దాం. స్పందన కంగారు పడడం గమనించి చిన్నగా చేతి మీద తట్టి ఏమీ అవదు, బానే ఉంటారు అని కళ్ళతోనే ధైర్యం చెబుతాడు కార్తిక్. కార్తిక్ చేసిన పనిని ఇద్దరి కళ్ళు నిశితంగా గమనించాయి. ఒక జత కళ్ళు ఆశ్చర్యంతో, ఇంకో జత కళ్ళు విస్మయంతో. డాక్టర్ సాగర్, నరేంద్ర, అభి సంగీతని చూసి వాళ్ళిద్దరూ చాలాసేపు మాట్లాడుకొని కార్తిక్ వాళ్ళని లోపలికి పంపమని సిస్టర్కి చెబుతారు. లోపలికి వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టి కార్తిక్, మనం అదృష్టవంతులం, వాళ్ళకి ప్రమాదం తప్పింది కానీ అని ఆపుతాడు. కానీ ఏమిట్రా సాగర్ అని ఆగుతాడు కార్తిక్. ఇద్దరికీ బాగా హెడ్ ఇంజరీస్ అయ్యాయిరా, వాళ్ళకి స్పృహ రాలేదు, ఎప్పుడు వస్తుందో చెప్పలేం, వాళ్ళ బాడీ ట్రీట్మెంట్కి స్పందిస్తుంది, కొన్ని రోజులు ఇక్కడే ఉంచి తర్వాత ఇంటికి పంపిస్తాం, దెబ్బలు మాని పరిస్థితి ఇంకా మెరుగయ్యేకి ఇంట్లో ఉంచి ట్రీట్మెంట్ కొనసాగిద్దాం అని ఆపుతాడు. అంటే అంటే కోమాలోకి వెళ్ళిపోయారా అని ఎక్కడో నూతులో నుండి మాట్లాడుతున్నట్టు అడుగుతుంది స్పందన. అవును అని వాళ్ళు ఈ విషయాన్ని ఎలా తీసుకుంటున్నారో చూస్తూ ఉన్నాడు సాగర్. కార్తిక్ ముందుగా తేరుకొని అలాగే మీరు చెప్పినట్టే చేద్దాం అని అందరినీ తీసుకుని బయటకు వస్తాడు. ఇంకా అక్కడ హాస్పిటల్లో ఉండి చేసేది ఏమీ లేదు కాబట్టి అందరూ ఇంటికి బయలుదేరుతారు. ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండిపోయారు. ముప్పై నిమిషాల ప్రయాణం కూడా వాళ్ళకి మూడు నిమిషాల ప్రయాణంగా అనిపిస్తుంది. ఇంటికి రాగానే అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయి బాధపడుతూ ఉన్నారు. బాబుని చూస్తూ ఉంటే ఇంకా అక్క ఎక్కువ గుర్తుకొచ్చి సమాధానం లేని ప్రశ్నలు ఎన్నో మనసులో మెదులుతుంటే ఏమీ చేయలేక నిస్సత్తువుగా అలా శూన్యంలోకి చూస్తూ కూర్చుంది స్పందన. కార్తిక్ ఇంకా నేను వెళ్తాన్రా, నువ్వు ధైర్యంగా ఉండు, అవసరమైతే చెప్పు వస్తాను అని అంటాడు కిరణ్. కిరణ్, నిన్ను పెళ్ళికి రమ్మని గట్టిగా చెప్పడానికి కారణం వర్షారా. మీరిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారని నాకు తెలుసు. బాబాయికి నేను పరిచయం చేసి మీ పెళ్లి విషయం మాట్లాడదామని అనుకున్నాను. నీకు నా కంపెనీలో పార్ట్నర్షిప్ ఇచ్చి ఇక్కడే ఉంచేద్దామనుకున్నాను. ఇప్పటి పరిస్థితుల్లో నేను ఆఫీస్కి సరిగా వెళ్ళగలనో లేదో తెలీదు. ఇంకా మంచి ట్రీట్మెంట్ ఎక్కడైనా ఉంటే తీసుకెళ్దామని ఆలోచిస్తున్నాను. ఈ సమయంలో నువ్వు నా పక్క నుండి ఆఫీస్ చూసుకుంటే నాకు ధైర్యంగా ఉంటుంది, ఏమంటావు అని చూస్తాడు కిరణ్ వైపు. కార్తీ, నువ్వు నన్ను పార్ట్నర్ చేసుకో అక్కర్లేదురా, నువ్వు ఉండు అంటే ఇంకా ఎదురు చెబుతానా? రెండు రోజుల్లో అక్కడ పనులు పూర్తి చేసుకుని వస్తాను అని అక్కడి నుండి బయలుదేరి వస్తుంటే వర్ష ఎదురు వస్తూ కళ్ళతోనే పలకరిస్తుంది. ఇద్దరూ ఒకసారి చూసుకుని తను లోపలికి, తిను బయటికి వెళ్ళిపోతారు. లోపలికి వచ్చిన వర్ష, అన్నయ్య, స్పందన బాబు ఎక్కడా? నాన్న విషయం చెప్పారు, తనకి తోడుగా ఇక్కడే ఉండమన్నారు అని చూస్తుంటే తన రూమ్ వైపు చూపిస్తాడు. అభి వాళ్ళ విషయం తెలిసి ఇప్పుడు పెళ్లి గురించి ఏమంటారో అని మొహాలైనా చూపించి రావాలని హనీ ఫ్యామిలీ మొత్తం కార్తీక్ ఇంటికొస్తారు. రూమ్లోకి వచ్చి ఎటో శూన్యంలోకి చూస్తున్న స్పందనాన్ని చూడగానే తన పక్కన కూర్చుని ఓదార్పుగా భయపడకు వదినా, వాళ్ళు కోలుకుంటారు అని ధైర్యం చెబుతూ ఉంటుంది వర్ష.
కార్తిక్ వాళ్ళది నాలుగు పడక గదులు కాబట్టి ఉన్న సొంత ఇల్లు. రఘు వాళ్ళ తమ్ముడు భరత్ ఇద్దరు ఎప్పుడో సిటీలో భూమి ధరలు ఆకాశాన్ని అందుకోకముందే పక్కపక్క స్థలాలు తీసుకుని ఉద్యోగ విరమణ చేసే ముందు ఇల్లు కట్టుకుని స్థిరపడ్డారు. కింద కిచెన్, పెద్ద హాలు, ఒక పెద్ద బెడ్రూమ్ పెద్దవాళ్ళకి, పైన మూడు బెడ్రూమ్స్ పిల్లలకి అని కట్టించుకుంటారు. ఇంటి చుట్టూ చిన్న పూల మొక్కలు, కూరగాయ మొక్కలతో చూడగానే ఎవరికైనా నచ్చే విధంగా ఉంటుంది. కార్తిక్ గదికి బాగా గాలి వెలుతురు వస్తుంది. ఇంకా తన గది బాల్కనీ నుండి చూస్తే మొక్కలు కనిపిస్తూ వర్ష వాళ్ళ ఇల్లు కనిపిస్తుంది. కార్తిక్ గది పక్క రూమ్ తన ఆఫీస్ వర్క్ చేసుకోవడానికి వాడుకుంటుంటాడు. ఇంకో రూమ్ ఎవరు వాడరు, అది అభి వాళ్ళ కోసం అన్నట్లు. ఇప్పుడు ప్రస్తుతం లలిత్, స్పందన కార్తిక్ రూము వాడుకుంటున్నారు. కార్తిక్ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడడానికి రూమ్లో సిగ్నల్ లేక ఆఫీస్ కోసం వాడుకుని గది బయట బాల్కనీలో నించుని ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. స్పందన, వర్ష మాటలు కొద్ది కొద్దిగా తనకు వినిపిస్తున్నాయి. పక్క వాళ్ళ మాటలు దొంగచాటుగా వినే అలవాటు లేదు తనకి. అందుకే అవి పట్టించుకోకుండా తన వర్క్ మీద ఫోకస్ చేసి స్టాఫ్కి ఏం చేయాలో చెబుతూ ఉన్నాడు. రఘు, లతా గారు ఇంకా తేరుకోలేక వాళ్ళ గదిలో చెరో దిక్కు చూస్తూ ఉన్నారు. ఈలోపు అక్కడికి హనీ కుటుంబం వస్తుంది. లోపల హాల్లో ఎవరూ కనపడకపోయేసరికి లక్ష్మీ, కేశవ్ వాళ్ళ అక్క వాళ్ళ రూమ్కి వెళ్ళి వాళ్ళని మాట్లాడిస్తూ ఓదార్పు మాటలు చెబుతున్నారు. కార్తిక్ తన రూమ్లో ఉండి ఉంటాడు. తన రూమ్కి వెళ్తే ఏమైనా అంటాడేమో అని, ఎలా అని ఇదే మంచి అవకాశం, రెండు మాటలు మంచిగా చెప్పి తనకు దగ్గర కావచ్చని అక్కడికి వెళ్తుంది హనీ. రూమ్లోకి డోర్ తట్టకుండా బావా బావా అని అరుస్తూ డోరు గట్టిగా తీసి గట్టిగా మూస్తుంది. నిద్రలో ఉన్న బాబు ఒక్కసారిగా ఉలిక్కిపడి ఏడుపు మొదలు పెడతాడు. స్పందన ఒక్కసారిగా వాడిని దగ్గరికి తీసుకుని ఏం లేదు చిన్న అని వాణ్ణి ఊరుకోబెడటానికి చూస్తూ ఉంది. రూమ్లోకి వచ్చే ముందు అడిగి రావాలని కూడా తెలీదా? బాబు ఉన్నప్పుడు గట్టిగా శబ్దాలు చేస్తూ రావడమేంటి అని కొంచెం గొంతుతో విసుగు చూపిస్తూ అడుగుతుంది వర్ష. అన్నీ అనుకున్నట్టు అయితే ఈ రూమ్ నాదయ్యేది, మీరిక్కడ ఏం చేస్తున్నారు, బావెక్కడ అని ఇంకా గట్టిగా అరుస్తూ మాట్లాడుతుంది. ఆ అరుపులకి అప్పుడే ఏడుపు ఆపుతున్న బాబు ఇంకా గట్టిగా ఏడుస్తున్నాడు. చూడండి, మీరెవరో నాకు తెలీదు, బాబు భయపడుతున్నాడు, కొంచెం నెమ్మదిగా మాట్లాడండి, ఇక్కడ నేను వర్ష బాబు తప్ప ఎవరూ లేరు అని చెబుతుంది. స్పందన వచ్చింది ఎవరో తెలియక. బాబు గట్టిగా ఏడవడం వినిపించి ఏమైందో అని కార్తిక్ ఇటు గదికి వచ్చి గుమ్మం ముందు ఆగుతాడు. ఇది గమనించిన హనీ, ఇంతకీ నువ్వెవరు, వీడెవరు, పెళ్ళికి వచ్చిన వాళ్ళు అందరూ వెళ్ళిపోతే మీరేం చేస్తున్నారు ఇక్కడ? మిగిలినవి ఏమైనా ఉంటే పట్టుకుపోవడానికి వచ్చినట్టున్నావు. మీరు ముందు ఈ గదిలో నుండి బయటికెళ్ళండి. కార్తిక్ తన రూమ్ మీరు వాడుతున్నట్టు తెలిస్తే బంధువులని కూడా చూడకుండా మెడబెట్టి గెంటుతాడు. ఈ పిల్లాన్ని మా మంచం మీద పడుకోబెడుతున్నావేంటి? ఇంకా ఇక్కడ ఉంటే ఏం చేస్తానో నాకే తెలీదు. లే, లెగిచి బయటికెళ్ళు అని గట్టిగా చెబుతుంది. ఎవరో తెలియని వాళ్ళని అంత ఇదిగా మాట్లాడుతున్న హనీని చూసి ఏం చెప్పాలో తెలియక, బాబు అభి బావ కొడుకు కార్తిక్ గారే ఈ రూమ్ను వాడుకోమని చెప్పారు అని ఎంతో నెమ్మదిగా చెబుతుంది స్పందన.
వర్ష కోపం వస్తున్నా వాళ్ళ పెద్దమ్మ దగ్గర హనీ వేసే వేషాలు తెలిసి వాళ్ళ అన్నయ్యని తీసుకొద్దామని వెనక్కి తిరుగుతుంది. అక్కడ గుమ్మంలో నిల్చొని ఉన్న కార్తిక్ హనీ మాటలు విని వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ స్పందన ఏం చెబుతుందని అలానే చూస్తున్నాడు. వర్ష తనని చూడగానే కామ్గా ఉండమని సైగ చేసి చూస్తూ ఉంటాడు. వాడు వాడి పెళ్ళం కోమాలోకి పోయి పోయారంటగా, వీడు వాళ్ళలా పోకుండా ఎందుకు తలనొప్పి తెచ్చేలా ఏడుస్తున్నాడు అని చాలా విసుగ్గా స్పందన వైపు చూస్తూ అంటుంది. మాటలు జాగ్రత్తగా రానిండి, బాబు మిమ్మల్ని ఏం చేశాడు అని కోపం అణుచుకోలేక గట్టిగానే సమాధానం చెబుతుంది స్పందన. నువ్వు వీడి ఆయావా ఏమిటి, ఓ మీద పడిపోతున్నావు, ఇక్కడి నుండి బయటకు వెళ్తావా లేదా అని స్పందన మీదకి వస్తుంది హనీ. కార్తిక్ ఒక్కసారిగా లోపలికి వచ్చి హనీ చేయి పట్టుకుని, సారీ స్పందన, మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు అని హనీని తీసుకుని తన ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి రూమ్ డోర్ వేస్తాడు. కార్తిక్ అలా ఒక్కసారి వచ్చి క్షమించమని అడగడం, తనని తీసుకెళ్లడం అర్థం కాక వర్ష వైపు అయోమయంగా చూస్తుంది. అన్నయ్య దాని నోటి దూల అంతా విన్నారులే వదిన, ఇప్పుడు దానికి అన్నయ్య చేతిలో ఉంటుంది, దించక్ దించక్ అని డ్యాన్స్ స్టెప్స్ వేస్తూ నవ్వుతుంది వర్ష. అసలుకి తను ఎవరు వర్ష? అయ్యో వదిన, నీకింకా అర్థం కాలేదా? అన్నీ అనుకున్నట్టు జరిగితే అన్నయ్య భార్య అయి నాతో వదినని పిలిపించుకునేది. అన్నయ్య మంచివాడు కాబట్టి దీనితో పెళ్లి తప్పిపోయింది. అసలుకి అన్నయ్య పెద్దమ్మ మాట కోసం దీనిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. నేను కిరణ్కి చెప్పి ఎలా అయినా పెళ్లి ఆపించేద్దాం అని చాలా ప్రయత్నించాను. ఈలోపు అభి అన్నయ్యకి అలా జరిగి పెళ్లి ఆగిపోయింది అని చెప్పింది. కిరణ్ అంటే? హా, కార్తీక్ అన్నయ్య బెస్ట్ ఫ్రెండ్, ఇందాక మీతో హాస్పిటల్కి వచ్చారు అని కొంచెం సిగ్గుపడుతూ ఆపేసింది వర్ష. అబ్బబ్బా, ఎంత అందంగా సిగ్గుపడుతున్నావు, కిరణ్ గారు నాకు అన్నయ్య వరుస అవుతారన్నమాట అంతేగా అని నవ్వుతుంది స్పందన. అమ్మయ్య, తనని ఇందాక జరిగిన విషయం నుండి బయటికి తీసుకొచ్చానని అనుకుని బాబు నిద్రపోయాడు, మనమిద్దరం వాడి పక్కన పడుకుని కబుర్లు చెప్పుకుందాం అని వాడి పక్కన మంచంలో కుదురుకున్నారు ఇద్దరు. హనీని రూమ్లోకి తీసుకొచ్చి విసురుగా డోర్ వేసి నిన్ను అని చెంప మీద కొట్టడానికి చేయి లేపుతాడు. ఛీ, నిన్ను కొట్టాలన్నా అసహ్యం వేస్తుంది. నీకు ఏం అధికారం ఉందని అలా మాట్లాడావు? నా అన్న కొడుకంటే నా కొడుకు, వాడిని పట్టుకొని ఏం మాట్లాడావు? అసలుకి నువ్వు ఆడదానివేనా? ఇంకా కోపం ఆపుకోలేక అక్కడే ఉన్న చైర్ మీద గట్టిగా కొట్టి వెళ్ళి ఇక్కడి నుండి, ఇంకోసారి మా ఇంటికి రాకు అని గట్టిగా చెప్పాడు. సారీ కార్తిక్ బావా, అది అది అత్త నువ్వు లేనప్పుడు కూడా నీ రూమ్లోకి ఎవరిని వెళ్ళనివ్వదు, వాళ్ళ వల్ల నీకు ఇబ్బంది ఉండకూడదని అలా చెప్పాను, అంతేకాని నిన్ను బాధ పెట్టాలని కాదు. వాళ్ళు నా వాళ్ళు, నావి ఏమైనా అడగకుండా తీసుకోవచ్చు, నీకు అడిగే అధికారం లేదు. ఈ ఒక్కసారి క్షమించు, ఇంకెప్పుడు ఇలా జరగదు అని నీళ్లు నములుతుంది.
మనసులో మనసులో మాత్రం వాళ్ళు నీ వాళ్ళ మరి నేను అని కోపం అణుచుకుంటూ, నాకు కాదు, వెళ్ళి ఎవరి ముందైతే నీ నోటి దూల చూపించావో తనని అడుగు, తను నిన్ను క్షమిస్తే నేను కూడా క్షమిస్తాను, లేదంటే ఇదే నువ్వు ఆఖసరిగా ఇక్కడికి రావడం అని వెళ్ళు అని డోర్ చూపిస్తాడు. లోపల పొంగుతున్న కోపాన్ని అణుచుకుని స్పందన ఉన్న రూమ్కొచ్చి చిన్నగా డోర్ కొడుతుంది. అన్నయ్య బాగా మేత పెట్టుంటాడు, కొమ్ములు విరిగిన గిత్తలా వచ్చుంటుంది, కొంచెంసేపు బయటే ఉంచేద్దాం అని నవ్వుతుంది వర్ష. వద్దు వర్ష, తను ఈ ఇంటికి కాబోయే కోడలు, మనం అలా చేయకూడదు, నేను వెళ్ళి తీస్తాను అని డోర్ తీసి రండి అని లోపలికి తీసుకుని వచ్చింది. ఇది మా రూమ్, కార్తిక్కి ఇష్టం ఉండదు అని మీరు ఎవరో తెలియక అలా మాట్లాడాను, సారీ. అయ్యో మీరు నాకు సారీ చెప్పడం ఏంటి, ఆ రోజు ఇంట్లో అందరూ ఉన్నారని ఈ రూమ్లో ఉండమన్నారు, అందరూ వెళ్ళిపోయారు కదా, గెస్ట్ రూమ్కి వెళ్ళిపోతాం, మేమే మీకు ఇబ్బంది కలిగించాం, ఏమీ అనుకోకండి అని ఎంతో సౌమ్యంగా చెబుతుంది స్పందన. హా, మీకు విషయం అర్థమైంది, మా బావకే ఇంకా అర్థం అవ్వలేదు. సరేలే, ఎప్పటి వరకు ఉంటావు? అది ఇంకా ఏమీ అనుకోలేదు, బాబు గురించి అత్తయ్య గారితో మాట్లాడి ఆమె చెప్పినట్టుగా చేస్తాను. హనీ హనీ వదిన ఎప్పటి వరకు ఉంటుందో నీకెందుకు, నువ్వు వచ్చిన పని చూసుకో అని అంటుంది వర్ష. ఇది మరీ బాగుంది, మా ఇంటికి ఒకరోజు తీసుకుని వెళ్దామని అడిగాను, అయినా నువ్వేమిటి వరుసకు ఇంకా కాబోయే వదినని నన్ను పట్టుకుని పేరుతో పిలుస్తావు, వదిన చెల్లెలైన తననేమో ఏదో దగ్గరైనట్లు వదిన అని పిలుస్తున్నావు, ఏంటి కథ, తనకి ఎవరైనా బ్రదర్ ఉన్నారా ఏంటి అని సరదాగా అడిగినట్టు తన మనసులో ఉన్న కోపాన్ని వెళ్ళగక్కుకుంది. అందరూ నీలా ఉంటారా ఏంటి, తనని చూస్తే దగ్గరగా అనిపించింది అందుకే అలా పిలుస్తున్నాను అని చెప్పింది వర్ష. ఇంకా అక్కడే ఉంటే ఏదో మాట మాట పెరుగుతుందని బాబుకి మిల్క్ రెడీ చేయాలి వర్ష, నువ్వు ఇక్కడే బాబుని చూస్తూ ఉండు, నేను తీసుకొస్తానని కిందికి వెళ్ళిపోతుంది స్పందన. ఇంతకీ ఈవిడ ఏం చేస్తుందంట, అభి వాళ్ళతోనే ఉంటుందా అని స్పందన గురించి తెలుసుకోవాలని అడుగుతుంది. ఏమో హని తెలీదు, నేను అడగలేదు. ఇంకా అక్కడ ఉన్న వర్ష ఏం చెప్పదు అని కిందికి వెళ్ళి అత్తని పలకరించి వాళ్ళ అమ్మ వాళ్ళతో కలిసి ఇంటికి వెళ్ళిపోతుంది. పైకి వచ్చిన స్పందనతో, వదిన నువ్వేం చదువుకున్నావు, మీరందరూ ఎక్కడ ఉండేవాళ్ళు అని అడుగుతుంది వర్ష. నిన్ను నేను నా స్నేహితురాలుగా అనుకుంటున్నాను, నన్ను పేరుతో పిలిస్తే నువ్వు నా స్నేహాన్ని ఒప్పుకున్నావు అనుకుంటాను అంటుంది స్పందన. సరే స్పందన చెప్పు, నాకు మీ గురించి తెలుసుకోవాలనుంది అని అడుగుతుంది. బాబుని ఒడిలో కూర్చోబెట్టుకుని పాలు పట్టిస్తూ తన గురించి చెప్పడం మొదలు పెడుతుంది. మా అమ్మ నాన్న ఇద్దరూ అనాథలు, చిన్నప్పటి నుండి కష్టపడి స్కాలర్షిప్తో చదువుకొని ఇద్దరు టీచర్లుగా పనిచేసేవాళ్ళు నల్గొండలో. అక్క నేను మా పేరెంట్స్ హ్యాపీగా ఉండేవాళ్ళం. ఒకరోజు ఎలక్షన్స్ అప్పుడు బ్యాలెట్ డ్యూటీ పడి ఇంటికి చాలా రాత్రి అయినాక స్కూటర్ మీద వస్తూ లారీ యాక్సిడెంట్లో అక్కడక్కడే చనిపోయారు.
అక్కకి పదహారు, నాకు పదమూడేళ్ళప్పుడు. అక్కకి అప్పుడే అప్పటికే ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్ వచ్చి కాలేజీ తెరవడానికి ఎదురు చూస్తుంది. విషయం తెలిసి మమ్మల్ని పట్టించుకునే బంధువులే లేరు. నాన్న స్నేహితులే దగ్గరుండి చేయాల్సిన కార్యక్రమాలు చేసి మమ్మల్ని కనిపెట్టుకుండేవారు. బ్యాంకులో ఉన్న డబ్బులు, బీమా డబ్బులతో అక్క నేను చదువుకోగలిగాం. అక్కకి బెంగళూరులో జాబ్ వచ్చాక ఇద్దరం అక్కడికి వెళ్ళిపోయాం. అక్క బావ అక్కడే కలిశారు. ఇద్దరూ ఒకే టీంలో వర్క్ చేసేవాళ్ళు. బావ వాళ్ళ టీంకి లీడర్. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారని అక్క నాతో చెప్పింది. నా చదువు అవుతూనే క్యాంపస్ ఇంటర్వ్యూలో కంపెనీలో ఉద్యోగం వచ్చింది. బావ వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడానికి వెళ్ళాడని అంది. తర్వాత ఏం జరిగిందో తెలియదు. ఇద్దరూ రిజిస్ట్రార్ ఆఫీస్లో పెళ్లి చేసుకుంటున్నామని చెప్పింది. బావ వాళ్ళ తల్లిదండ్రులకి ఇష్టం లేకుండా ఎందుకు తొందరపడుతున్నారు అంటే బావ వాళ్ళు ఒప్పుకోవడం లేదని వాళ్ళని కాదు అనుకుని వచ్చేశారని చెప్పింది. వాళ్ళ పెళ్ళి అవగానే నేను నా కంపెనీకి దగ్గరలో ఉన్న హాస్టల్కి మారిపోయాను. సెలవులకి వాళ్ళ దగ్గరికి వెళ్ళేదానిని. ఇద్దరూ చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. అక్క ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బావ ఆఫీస్ పని మీద అమెరికాలో రెండు నెలలు ఉండాల్సి వచ్చింది. అక్కకు తోడుగా ఉండడం కోసం మళ్ళా వాళ్ళ దగ్గరకు వచ్చేసాను. బాబు పుట్టాక వెళ్ళిపోదామనుకుంటే బావ వెళ్ళనివ్వలేదు. కార్తిక్ గారు ఫోన్ చేసి పెళ్ళికి పిలవగానే వాళ్ళ అమ్మగారికి కోపం లేదని తెలిసాక చాలా సంతోషంగా బయలుదేరాం. అప్పుడే ఇలా జరిగిందని మళ్ళా బాధపడుతుంది. నీకు అనవసరంగా నీ గతం గుర్తు చేశానేమో, సారీ స్పందన అంటుంది. మనం ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ మధ్య సారీలేంటి అని చిన్నగా నవ్వుతుంది స్పందన. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.